నమస్తే, M NEWS కు స్వాగతం. అసాంఘిక కార్యకలాపాలపై ఉక్కుపాదం మోపి శాంతి భద్రతలను కాపాడటంలో ప్రత్యేక శ్రద్ధ చూపుతానని తూర్పు గోదావరి జిల్లా కడియం సిఐ బి తులసీదర్ అన్నారు. సాధారణ బదిలీలో భాగంగా కడియం సిఐగా బాధ్యతలు చేపట్టిన మొదటిసారి మీడియాతో మాట్లాడుతూ ప్రతి ఒక్కరిని పలకరించే పూల వనల మాదిరిగానే ఈ ప్రాంత ప్రజలు ఉన్నారని, అదేవిధంగా త్వరలో జరగబోయే సార్వత్రిక ఎన్నికలకు ప్రజలు, నాయకులు శాంతి భద్రతలను కాపాడేందుకు తమకు సహకరించాలని సిఐ అన్నారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో దొంగతనాలు, జూదం వంటి అసాంఘిక కార్యకలాపాలపై నిఘా ఏర్పాటు చేశామని అన్నారు. పలుమార్లు నేరాలు చేసే వారిపై రౌడీ షీట్ ఓపెన్ చేస్తామంటూ హెచ్చరించారు.
కడియం పోలీస్ స్టేషన్ తరఫున రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. అధికారుల డిఐజీ, ఏలూరు రేంజ్ డిఐజీ గారి ఆదేశాల మేరకు నిన్ననే ఎస్హెచ్ఓగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. మా యొక్క తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ ఈ జగదీష్ ఐపీఎస్ గారి ఆదేశాలతో సౌత్ జోన్ డిఎస్పీ వి శ్రీనివాసులు గారి పర్యవేక్షణలో ప్రజలందరికీ అందుబాటులో ఉంటాము. అన్ని వేళలా సహకరిస్తాం. ఎటువంటి పరిస్థితుల్లో కూడా అసాంఘిక కార్యక్రమాలు తావేము. ప్రజలందరూ కూడా మాకు సహకరించి సమాచారాన్ని మాకు ఇస్తే వారి యొక్క వివరాలు గోప్యంగా ఉంచుతాం.
తలుపు ఇలాగా తలుపేమో.
రాబోయే ఎలక్షన్ సంబంధించి ప్రతి గ్రామాన్ని సందర్శించి ప్రజలతో మమేకమై ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ప్రజాశాంతికి భంగం వాటిల్లకుండా ప్రశాంత వాతావరణంలో ఎలక్షన్స్ నడిపించడానికి అన్ని వేళలా సిద్ధంగా ఉంటాం. మా యొక్క పై అధికారుల ఆదేశాలతో, ప్రజాప్రతినిధులతో, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సోదరులతో అందరితో కూడా మమేకమై మా పోలీస్ స్టేషన్ ప్రతిష్టను పెంచడానికి, అన్ని వేళలా దొంగతనాలు అరికట్టడానికి, మహిళల రక్షణకి, ఫ్రెండ్లీ పోలీసింగ్కి, అలాగే దిశ చట్టానికి అన్నిటికీ కూడా ఇంపార్టెన్స్ ఇస్తూ అన్ని వేళలా మీకు శాంతి భద్రతలు కాపాడడంలో అన్ని వేళలా మీకు అందుబాటులో ఉంటానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీ ఇన్స్పెక్టర్ తులసిధర్, కడియం పిఎస్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.